హాయ్ అండి, ఇప్పుడు మనమైతే ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గంటి పెదపూడి సంతకైతే వెళ్తున్నాం. గంటి పెదపూడి సంత అయితే చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా ఏరియా అయితే చాలా బాగుంటుందండి. ఇది ఈ ఏరియా చూపిస్తాను లైట్ గానే చూడండి. నాకు హెల్త్ బాగోక వీడియోలు అయితే పెట్టట్లేదండి, సంత వీడియోలు. ఇప్పుడు నుంచి అయితే మీకు సంత వీడియోలు అన్నీ కూడా వస్తాయి. ఇదంతా వరి చేలండి. వరి చేలు అయితే ఇక్కడైతే పచ్చగా ఉంది, ఆ కన్ను అయితే మొత్తం అంతా పండిపోయింది. ధాన్యం అయితే రెడీ అయిపోయింది అన్నమాట. అవన్నీ కూడా కోతలు అయితే కోస్తారు.
ధాన్యం అయితే ఎండబెట్టారండి రోడ్డు మీద.
ధాన్యం అయితే కోతలు అయితే తెగుతున్నాయండి.
పసిరిగా కోస్తారు కదా, పసిరిగా ఉన్నప్పుడు కోస్తారు కాబట్టి అది ధాన్యం అయితే ఎండబెడతారండి. ఆ ధాన్యం ఎండబెట్టిన తర్వాత అమ్ముతారు. ఇదంతా గంటి పెదపూడి ఏరియా అండి ఇది. మీరైతే చూడొచ్చు. ఇది కొంచెమే జస్ట్ వచ్చి మనం దగ్గరలోనే ఉన్నాం, పక్కనే సంత అయితే గంటి పెదపూడి మొత్తం ఏరియా అన్నమాట ఇదంతా కూడా. మనం అయితే వచ్చామన్నమాట. ఇది సెంటరు. ఈ సెంటర్లోనే సంత జరుగుతుంది.
గంటి పెదపూడి అండి. గంటి పెదపూడి సంతకైతే వచ్చాం. ఇక్కడే పక్కనే సంత. పెదపూడి సంత అయితే చిన్న సంత అండి. ఇది సంత అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా చిన్న సంత అన్నమాట. గంటి పెదపూడి సంత వచ్చండి బుధవారం అండి. బుధవారం మధ్యాహ్నం అయితే సంత అయితే జరుగుతుంది అనమాట. పెదపూడి ఊరైతే ఇది సంత. బాబాయ్ జిలాబీ ఎలాగా?
పావు కేజీ 40 అండి.
పావు కేజీ 40 జిలాబీది. ఇవి బజ్జీలు 4.20.
4.20 అండి.
అవి పకోడీ పావు కేజీ 50.
పావు కేజీ 50 అండి.
ఇవి పావు కేజీ 50.
జిలాబీ ప్రాసెస్ అయితే చూడండి. జిలాబీ చాలా బాగుంటుంది. బెల్లం జిలాబీ మాట ఇది, బెల్లంతో తయారు చేస్తారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది జిలాబీ. సంతకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఏం కొన్నా కొనకపోయినా కానీ ఇక్కడ జిలాబీ అయితే కొంటారండి సంత కోనసీమలో. కోనసీమ, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి కూడా జిలాబీ అయితే కంపల్సరీ ఇంటికి పిల్లలకి అందరికీ కూడా ఇంటికైతే తీసుకెళ్తారు. జిలాబీ లేకుండా సంత అయితే ఉండదండి. ఎక్కడైనా సరే మీరు సంతలు ఉన్నాయంటే ఖచ్చితంగా అక్కడ జిలాబీ అయితే ఉంటుంది. ప్రాసెస్ చూడండి, వేడి వేడి జిలాబీ అన్నమాట. అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వేడివేడిగా కొనుక్కొని తింటే చాలా బాగుంటుంది అన్నమాట జిలాబీ. కంపల్సరీ ఎవరైనా సరే ఈ జిలాబీ అయితే కొనుక్కుంటారు అన్నమాట. ఎంట్రన్స్లోనే ఉంటుంది వెళ్ళేటప్పుడు.
మా కోనసీమలో అయితే పకోడీ జిలాబీ అయితే ఫేమస్ అండి. జీళ్ళు ఇవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట, చాలా ఫేమస్.
ఎండి చేపలు. ఎండి చేపలు ఎలాగా రేట్లు ఇవి?
ఇవేమో కేజీ 800 అండి.
కేజీ పావు కేజీ 150, కేజీ 600, కేజీ 600.
అది 150 అండి పావు కేజీ. కేజీ 600.
రొయ్య
రేపటి 500 అండి.
500. మే ఈ సావిడీలు?
సావిడారు పావు కేజీ అయితే 100కి వేస్తాము, 400 అయింది కేజీ.
ఆహా. ఇది ఎంతమ్మా పావు కేజీ?
పావు కేజీ 200.
పావు కేజీ 200. రొయ్యలు ఇవమ్మా
అవి వందేనండి పావు కేజీ.
100, పావు కేజీ 100. ఇది పండుగప్ప?
పండుగప్పండి. అర కేజీ ఏమో 500కి అమ్ముకుంటాం, 400కి అమ్ముకుంటాం, 350కి వేస్తామండి.
అరకే ఇప్పుడు ఈ చేప ఎంతకి ఎత్తావు ఇప్పుడు?
చేపలు బట్టి 350 400కి వెళ్తుందండి.
చేప వచ్చే ఈ సావిడీలు ఇవి. ఇది ఏంటి మాత?
మాత అండి మాత.
మాత. మాత ఎంత ఇది?
400 చెప్తే 300 250కి వేస్తామండి.
250 అలాగే వేస్తావు.
ఏం కలిసి వస్తాయి కానాగంతలండి.
ఎంత?
100కి 4 5 వేస్తామండి.
4 5. అవి
అది పావు కేజీ 100 అండి ముక్కలు.
పావు కేజీ 100. ఇవమ్మా
అవి అయితే 400 అండి కేజీ.
400. ఇవి
తట్టను బట్టి వెళ్తుందండి. 150కి వెళ్ళొచ్చు, 100కి వెళ్ళొచ్చు.
ఇదెంత? ఇవి ఒకటే.
అది ఒకటేనండి, అయ్యో 150కి వెళ్తుంది.
ఏంటి చేపలు?
ఈ చప్పుడు చేపలండి 200.
చప్పుడు చేపలు పావు కేజీ 200. ఏ ముక్కలు అయ్యి?
అయ్యి వంజరు ముక్క అండి 100 పావు కేజీ.
వంజీరం ముక్కలు 100 పావు కేజీ. మెత్తల్లో
మెత్తల్లో 800కి వెళ్తుందండి పావు కేజీ 200.
800. ఇవి రామలు
రాములు అంతేనండి 200కి అయ్యి 150కి వేస్తామండి, 600 అవుతుంది.
600 అవుతుంది. ఈ మెత్తలు అంతేనమ్మా?
అవి మెత్తలు 600 అడ్డాయండి.
ఈ రొయ్యలు
ఈ పప్పు రొయ్యండి ఇది కేజీ 1200.
కేజీ 1200 పప్పు రొయ్య ఇది. ఓకే. మటన్ షాపులు. గోదావరి చేపలు అయితే పట్టుకొచ్చాడండి. అయితే వలలో ఉన్నమాట. అది కవర్లోనే అవి చూపిస్తున్నాను. బాబాయ్ ఏంటి చేపలు అయ్యి? చేపలేంటి?
గవర్నమెంట్ నమస్కారం అండి బాబు గారు.
గొండి మీన గోదావరి బరుగులు అయ్యి ఎంతన్నా అయ్యి?
గోదావరి 100 రూపాయలు ఏమని చెప్పండి.
100 రూపాయలు. బాబాయ్ ఎలాగా మాంసం కేజీ? 800 కేజీ మాంసం. మేక మాంసమే? కేసవానయ్యా?
ఇక కూర అడుగున్నాడు 50 రూపాయలు అడుగుతున్నాడు. 50 రూపాయలు అండి మా ఇది.
అట్టిపోతున్నావా?
50 రూపాయలు అంటే మా దారుణం కదా. 50 రూపాయలు అంటే 50 రూపాయలు ఏమవుతుందండి? అన్న ఇప్పుడు అన్న 240 అంట కేజీ.
కేజీ మాంసం 180 రూపాయలా?
తమ్ముడు ఎలాగా ఎట మాసం?
కేజీ
కేజీ 800. తమ్ముడు ఎలాగా మాసం?
240 అండి.
కేజీ 240. ఫారం
180.
180 రూపాయల. ఇప్పుడైతే చేపలు అయితే చూపిస్తాను. చేపలు చెప్పు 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 చెప్పు. పథకాలకు పెడదాం, అప్లై చేద్దాం అన్ని పథకాలన్నీ అప్లై చేద్దాం. చేపలు ఏంటివి?
చౌదరి చేపలండి.
సముద్రమే మొత్తం అన్నీనా? అన్ని సముద్రమే. ఇది బొచ్చు చెరువుది.
అది బుక్స్
ఇదే ఎంత బాబా ఇది?
అది 400.
400. ఎంత ఉంటుంది వెయిట్?
ఏంటండి బరువా?
బరువు
బరువు 2.5 కిలోలు ఉంటుంది.
2 కేజీలు ఉంటుందా? 2 కేజీలన్నర, 2 కేజీలన్నర ఉంటది.
2.5 కేజీలు చేప 300.
ఈ చేప వచ్చి 300. 2 కేజీలన్నర కూడా ఈ చేప మొత్తం అంతా కూడా 300 పడుతుంది అంటండి చేప. చేప అయితే బాగుంది వచ్చి పెరిగి. ఇవి ఏంటి బాబాయ్ ఎంత ఇయ్యి?
కానాగందలండి 100 అండి.
100 రూపాయలు. ఇయ్యి
అవి గొరకలండి, కొరకలు సప్పుడు కొరకలు 100 అండి.
ఎంత? ఇయ్యి 100 రూపాయలే. ఇవి
అవి గుమ్మడి సుక్కలండి 100 అండి.
100. గుమ్మడి చుక్కలు 100. ఇయ్యి
ఐదు 200
200. ఏంటి చేపలు బాబాయ్?
పనస
పనస కొరకలు. ఇయ్యి ఎంత?
సావిడండి 100 అండి.
100. పెదపూడి సంతలోనండి చేపలు అయితే చవకగా ఉన్నాయండి. గోదావరి సముద్రం చేపలు అయితే చాలా చవకగా ఉన్నాయి చూడండి. ఓకే అనయ్య చెప్పనయ్య,
బేరం చెప్పు బాబా. వద్దు వద్దు, బేరం చెప్పను నేను.
తిరుగు బేరం చెప్పొద్దు, చేప రేటు చెప్పు చాలు అంతేనా.
వ్యాపారం ఇంకేంటంట?
కార్తీక మాసం బాబా ఇది, నువ్వు లేస్తావంటే.
వ్యాపారం మనకి అంటే రైతులు మేపుతారు కదా మరి పెడుతుంది ఇది మనకి.
అవును. ఈ మోస ఎంత?
ఆ మోదైతే 600 చెప్తాం. అడిగితే ఏదో 2 కేజీ ఇస్తారు. అలాగే అదైతే సందు 120,
ఇవి 120 రూపాయలు. ముక్కలు
మొక్కలు అయితే 50 రూపాయలు ఒకట.
150 రూపాయలు. అవి శిలవతలు ఇవి
అవి అయితే ఒకటి 130.
ఒకటి 130. ఈ మోసు శిలవతి, ఈ శిలవతి పెద్దది 400.
అదంతే 300 చెప్తాం. అది పెద్దది 400.
ఇవి అంతే కదా, ఇంకా 120.
అన్నీ అంతే 120. fish market చెప్పకుండా నేను.
బాబాయ్ ఒకసారి చెప్పు.
అదే ఈ టైం కానీ వెళ్ళిపోయింది మా కాళ్ళు నిన్న మొన్న ఉంది.
సార్ ఏంటి ఎందుకు ఎంతమంది ఎత్తే మాకు ఏమైనా ఉపకారం లేదు నీ వల్ల.
ఎందుకు లేదు బాబా? ఎలాగివి?
200.
200. సెలవతి బాబాయ్. సెలవతులు. ఇది ఎంత?
అది 300.
300. ఇవి
వచ్చేది
ఎంత బొచ్చు? 250. ఈ పక్క
ఇది 400.
400. ఇది 300.
కందు 300.
అవతలదే
అవుతుంది 250.
250. ముక్కలు
ముక్కలు 150 100.
150, 100.
దగ్గర తిందామని వస్తే పొద్దున్న నుంచి లేడు ఇక్కడ. సరే ఉండైతే రేపు.
తమ్ముడు ఒకసారి చెప్పాలి నువ్వు, రేట్లు చెప్పు ఒకసారి.
చెప్పండి.
ఎలాగ
ఏమి రేట్లండి బాబు, ఎలా బతకాలండి బాబు మేము? చేపల రేట్లు ఏమో ఎక్కువ పెరిగిపోయి ఎలా బతకలేమో అర్థం పట్టలేదండి. బాబు రావాలన్నారు అందరూ, ఏం తగ్గించలేదు రేట్లు.
రేట్లు ఎక్కడ తగ్గించట్లేదు,
మార్కెట్లోనేమో అందరూ నిలబడి చూస్తారు, కొనలేకపోతున్నారు.
కొనలేకపోతున్నారు. ఎక్కువగా అమ్మేస్తున్నామేమో.
ఇది ఎక్కువ అమ్ముతలేదండి బాబాయ్. ఎక్కడండి కేజీ 150 రూపాయలు కొనట్లేదు. అందుకని చికెన్ ఏం చెప్తలేదండి.
ఇప్పుడు ఎంత ఇది?
ఇదండి 200,
200. ఫైనల్ ఎంత ఇస్తా?
150 అండి.
150కి ఇస్తా. ఇచ్చియే చెప్పు. ఇది 120.
ఇది అవుతుంది 120, ఇది అవుతుంది 150 అండి.
ఇవి 120. బొచ్చిది బొచ్చి.
వచ్చింది సెలవులండి.
ఈ సెలవుతులు ఎంత?
ఇది అవుతుంది 150 అండి.
ఇవన్నీ 150. ఇవి
మళ్ళీ 200, ఇది 250.
200, 250. కోట ఎలాగెత్తున్నావు?
వాట అవుతే 100 అండి, 50.
కోట 150.
ఏం అడగలేదు, ఏం అడగలేదు మా దగ్గర. అడిగా తమ్ముడు
చేప ఎంత చేస్తారు?
కొట్టనే ఎలా
ఎప్పుడు కొట్టుకాను
అరే బుడగలంటే అది ఖాళీగా ఉంది ఇంట్లో.
వాడంట
లేదండి
రెండు సారవేంటి
చెప్పనా?
వాటలు ఏమన్నా?
కొత్తిమీర ఉన్నాయి ఇదన్నే అనే చెప్పు. ఏదండి? రూపాయి చేపలు లేవండి, రూపాయలు లేవు.
200కే శివబాదే.
200.
200.
గంటి పెదపూడి సంత అయితే బాగుందండి. చిన్న సంతే కానీ బాగుందన్నమాట. కార్తీక మాసం అయినా కానీ జనం అయితే వస్తున్నారు, జనం అయితే బాగానే కొంటున్నారు. రేట్లు అయితే కొంచెం డౌన్లోనే ఉంటాయి ఇప్పుడు. కార్తీక మాసం కదా, చాలామంది తింటారు కాబట్టి ఇప్పుడు చేపలు అయితే చాలా చవకగానే దొరుకుతాయి అన్నమాట. ఏరియా వచ్చేసి గంటి పెదపూడి టు ఈ రోడ్డు వచ్చి మన పక్కన ఉన్న రోడ్డు వచ్చి
సంత అయితే అయిపోయిందండి. ఇది గంటి పెదపూడి సంత అయితే అయిపోయింది. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. అందరూ కూడా చూడండి. ఇక నుంచి అయితే ఈ సంతలు అయితే వస్తూ ఉంటాయి మీకు. ఓకేనండి, అంతవరకు బాయ్. కాలువ అండి ఇది, కాలువ ఓరనే జరుగుతుంది ఇది.
ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువ పక్కనే రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు వచ్చేసి గన్నవరం టు ఈతకోట, ఈతకోట టు గన్నవరం అన్నమాట. ఈ రోడ్డు బస్ రూటే. ఈ రోడ్డు అయితే తిరుగుతుంది. గంటి పెదపూడి సంత, సంత అయితే బాగుంది.
ఓకే అండి, సంత తీసాం కదా, సంతతో పాటు ఇవి కూడా ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి ఎలాగమ్మా రేట్లు?
5 రూపాయలు అండి.
ఏది వడ 5 రూపాయలు, బజ్జీ 5 రూపాయలు, సలపనికి ప్లేట్ 10 రూపాయలు.
వడ 5 రూపాయలు, బజ్జీ 5 రూపాయలు, సలపుని ప్లేట్ 10 రూపాయలు, ఇవి 10 రూపాయలు, 20 రూపాయలు,
ఎంత పావు కేజీ అంటే ఎలాగా 100 గ్రాముల?
10 రూపాయలు.
10 రూపాయలకి 5 రూపాయలు కడతావు. ఓకే అండి. టీ కూడా 5 రూపాయలా? 5 రూపాయలు. రేట్లు అన్నీ పెరిగినాయి కానీ ఇవి పెరగట్లేదా? ఓకే, సంత తీసా సంత. యా తమ్ముడు బొండం బొండం ఎలాగా? బొండం 20 రూపాయలే. ఓకే, తీసుకో.
ఈ స్వీట్ అయితే 180 అండి.
180. బెల్లం కొమ్మలు అయితే ఎంత?
అయ్యండి 180 అండి.
180 కేజీ. ఒకటి కేజీ.
ఒకటి కేజీ 200 అండి.
మిర్చి 200.
కనమైన ఎంత అండి?
ఇవన్నీ కూడా అన్ని 200.
అవునండి, కారాలనే 200 అండి.
కారాలన్నీ 200.
అవునండి.
అవి ఎంత?
ప్యాకెట్ 10 రూపాయలు అండి.
ప్యాకెట్ 10 రూపాయలు.
దొండకాయలు 40,
దొండకాయలు 40 అండి. కాకరకాయలండి 40.
కాకరకాయలు 40,
చిక్కుడుకాయలండి
చిక్కుడుకాయలు 110,
110. బీరకాయలండి
బీరకాయలు 45 లెక్క,
40 అండి. బెండకాయలండి
బెండకాయలు కూడా 45.
45. ములంగడండి
మునక్కాయలు కేజీ లెక్క వస్తాయండి, కేజీ 60 రూపాయలు.
కేజీ లెక్క 60 రూపాయలండి. ఏ అరటికాయలండి 3 10 రూపాయలు.
అరటికాయలు 3 10,
కేజీ 40 అండి. అండి
పావు 40 అండి, కేజీ 40.
పావు కేజీ కేజీ 40. ఈ చింతకాయలండి?
చింతకాయలు కూడా అంతే,
బంగాళదుంపలండి?
40 కేజీ 40.
బంగాళదుంపలు 40.
మామగారు ఏమేమి కొన్నారు?
ఏం కొనలేదు బాబు. అయ్యి
ఏంటివి?
మిరపకాయలు
మిరపకాయలుని
ఇవి
చల్లపునుకులా? Okay okay. ఎలాగమ్మా?
ఏంటండి రేట్లండి? 2.10.
రెండు.
అవి 3.10.
ఏంటమ్మా ఇవి?
పెసరపునుకులండి.
పెసర పునుకులు 3.10. ఇవమ్మా?
2.10.
2.10. మసాలా వాళ్ళవి. ఇవమ్మ మిరగ బజ్జీ 2 10 రూపాయలు.
అవి అంతే, 2.10.
ఈ చల్ల పునుకులమ్మా?
10 రూపాయలకి 20 దాకా వస్తాయండి.
10 రూపాయలకి 20 దాకా వస్తాయి. ఇవి 2.10 అమ్మా.
2.10.
ఏంటివి?
సమోసాలు.
సమోసాలు. ఓకే బాబా, ఎలాగవి?
ఇది ఒకటి 5 అండి. ఇది ఒకటి 5 అండి. 10 రూపాయలకి 10 అలా పెడతామండి.
ఈ 10 రూపాయలకి 10 పెడతాం.
అది ఇంకా ఎక్కువ ఉంటుందండి.
చల్ల పునుకులు ఇవి అయితే ఒకటి 5 రూపాయలు.
5 అండి.
ఈ బజ్జీలు కూడా ఒకటి 5 రూపాయలు. ఇవేంటివి?
పెసరపునుకండి 3.10 అండి.
పెసర పునుకు 3.10. అవి 10 రూపాయలు.
అవి 10 రూపాయలు అలా పెడతామండి. మిల్లి మేకర్
మిల్ మేకరే. చట్నీ ఏంటి?
పచ్చిమిరపకాయ చట్నీ.
పచ్చిమిరపకాయ చట్నీ. ఓకే. ఇది ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని గంటి పెదపూడి అండి. గంటి పెదపూడి, గన్నవరం మండలం, గంటి పెదపూడి పంచాయతీ. ఓకేనండి. గంటి పెదపూడి సంత వచ్చండి బుధవారం అండి. బుధవారం మధ్యాహ్నం అయితే సంత అయితే జరుగుతుంది అనమాట. బుధవారం బుధవారం వారపు సంత అండి అది. నేను రోజు అయితే చెప్పడం మర్చిపోయింది దాంట్లో. బుధవారం బుధవారం మధ్యాహ్నం అయితే జరుగుతుంది గంటి పెదపూడి సంత. ఓకేనండి.
ఓకేనండి. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి అయితే మీకు సంతలు అయితే వస్తాయండి. ఏజెన్సీ సంతలు కూడా అన్నీ కూడా తీస్తాను, ట్రైబల్ సంతలు కూడా. ఈ ఎండ్ కార్డులో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, క్లిక్ చేయండి, వీడియోలన్నీ కూడా చూడండి. Thank you.